హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన subscriber మేకపోతులు అమ్మకానికి అని చెప్పేసి వీడియో పంపించారండి. మీలో ఎవరివైనా గొర్రెలు కానీ, మేకపోతులు, మేకలు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాల పైన వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా. ఇంకొకటి ఏంటనంటే చాలామంది మేకలు కావాలి అని అడుగుతున్నారు. మీలో ఎవరి దగ్గరైనా మేకలు అమ్మకానికి ఉంటే ఫోన్లో వీడియో తీసి పంపించండి వాట్సాప్ నెంబర్కి. ఓకే, మేకలు చాలామంది అడుగుతున్నారు. వీడియో తీసేటప్పుడు కొంచెం క్లారిటీగా కనిపించేటట్టుగా తీయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫోను గుంపుగా తోలేసి ఫోన్ పైన పెట్టి వీడియో తీస్తున్నారు. అలా తీస్తే చూసే వాళ్ళకి అర్థం కాదు అంత క్లారిటీగా. అందుకనే కొంచెం ఎడం ఉంటే మనకి పిల్లలు కూడా వాళ్ళు చూసుకోవడానికి బాగుంటుంది, నచ్చుతాయి తొందరగా. అంటే వాటి సైజ్ ఏంటి అనేది క్లారిటీగా అర్థమైపోద్ది కాబట్టి వాళ్ళు మీకు కాల్ చేసే అవకాశం ఉంటుంది. ఇంక ఈ పోతుల విషయానికి వస్తే మొత్తం 36 మేకపోతులండి. ఇందులో వచ్చేసి ఒక్కటే సైజు లేవు, 5, 6, 7 నెలల దాకా ఉన్నాయి పోతులు. మొత్తం 3 నెలల పోతులు అనమాట. 5, 6, 7 నెలల పోతులు కలిపి ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రేట్ వచ్చేసి 18,500గా చెప్తున్నారు. 18,500 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, వాళ్ళ నెంబర్కే డైరెక్ట్గా కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా నరసరావుపేట. నరసరావుపేట నుంచి వినుకొండ వెళ్ళే రూట్ అంట, కామేపల్లి అని చెప్పారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.